Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు రెసిపీ వచ్చేసి పాతకాలం రెసిపీ. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. తెల్లగడ్డ పుల్లగూర ఎలా చేసుకోవాలో వీడియోలో చూపించేస్తాను. చాలా చాలా హెల్దీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బాలింతలకైతే ఈ కూరని రెగ్యులర్గా పెడుతూ ఉన్నారంటే పాలు అనేటివి బాగా పడతాయి అన్నమాట పిల్లలకి. తప్పకుండా ట్రై చేయండి. వీడియోని మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. 2 వెల్లుల్లిపాయ గడ్డల్ని తీసుకోవాలి ఫస్ట్. వీటిని పైన పొట్టంతా ఒలిచేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఈ విధంగా ఒలిచి పెట్టుకోండి రెడీగా. అలాగే కారానికి తగినట్లుగా ఎండుమిరపకాయలు తీసుకోండి. 2 పెద్ద సైజ్ టమోటాలను కూడా రెడీగా కట్ చేసి పెట్టుకోండి. కొంచెం చింతపండు, ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి గిన్నె పెట్టుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. అలాగే హాఫ్ స్పూన్ ధనియాలు, కొంచెంగా మెంతులు, హాఫ్ స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేసుకోండి. ఎండుమిరపకాయలని కూడా యాడ్ చేసేసుకోండి. ఎండుమిరపకాయలు అనేది మీ కారానికి తగినట్లుగా యాడ్ చేసుకోండి. నేను ఒక 10 వరకు యాడ్ చేసుకున్నాను 2 వెల్లుల్లిపాయ రెబ్బలకి. అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ఒలిచి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి, దాన్ని కూడా యాడ్ చేసేసుకొని దాన్ని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసి ఇంకొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి టమోటాస్ కూడా యాడ్ చేసేసుకుందాము. మనకు కూర ఏమీ ఉండదు కాబట్టి ఎక్కువ టమోటాస్ని మాత్రం యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనకు టమోటాలే కూరలాగా గొజ్జులాగా వస్తుంది. టమోటాలను కూడా ఒక 2 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. దీంట్లో కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోండి ఫ్రై చేసుకునేటప్పుడే. అలాగే టేస్ట్కి తగినట్లుగా ఉప్పును కూడా యాడ్ చేసేసుకోండి. టమోటాలు కాస్త మగ్గాక దీంట్లోకి ఒక గ్లాస్ దాకా వాటర్ని యాడ్ చేసుకుందాము. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక 10 to 15 minutes మనకు ఆ వాటర్ అంతా బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా దగ్గర పడిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఒక్క పల్స్ అలా తిప్పుకుంటే సరిపోతుంది. మరి ఫైన్ పేస్ట్ లాగా వేసుకోకూడదు. జస్ట్ ఒక పల్స్ అలా ఇచ్చి ఆఫ్ చేసుకున్నారంటే మనకు పుల్లగూర అనేది రెడీ అయిపోతుంది. మీకు కావాలంటే సట్టిలో వేసుకొని కూడా పప్పు గుత్తితో మెదుపుకోవచ్చు. అలా చేసుకోలేమంటే జస్ట్ మిక్సీ జార్లో వేసి ఒక పల్స్ అలా ఇచ్చారంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికి పోపు పెట్టేసుకుందాము. సేమ్ అదే కడాయి పెట్టుకున్నాను, కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను. తిరుగుమాతకి నేను కొంచెం వడిం యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఈ విధంగా వడిం లేకపోతే కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోండి, సరిపోతుంది.
కరివేపాకును కూడా యాడ్ చేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా పుల్లగూర, దాన్ని కూడా యాడ్ చేసేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసి ఒక 2 నిమిషాలు ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేసుకోవడమే. సాల్ట్ ఏమన్నా తక్కువ అనిపిస్తే ఇప్పుడే చెక్ చేసుకొని యాడ్ చేసుకోండి. మిక్సీ జార్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను, అది బాగా కడిగేసి దీంట్లో పోసేసాను. నాకు సాల్ట్ కొంచెం తక్కువ అనిపించింది, అందుకే కొంచెం యాడ్ చేశాను. 2 to 3 minutes ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా అన్నంలోకి తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. సంగట్లో కూడా ఈ పుల్లగూర చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. చాలా మంచి హెల్తీ రెసిపీ ఇది. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ రోజు మేము క్యాబేజ్ ఫ్రై చేసుకున్నాము. దీనిలోకి ఎలాంటి ఫ్రై వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఆమ్లెట్తో కూడా చాలా బాగుంటుంది ఈ కూర, తప్పకుండా ట్రై చేయండి.